అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నీతిమాలిన అంతేకాదు, ఈ చేష్టను గురించి విశ్లేషిస్తూ ఖుర్ఆన్ దీనిని అన్యాయంగా, అజ్ఞానంగా, అరాచకంగా, అపరాధంగా కూడా ఖరారు చేసింది. నీతిమాలిన ఈ చేష్టలకు పాల్పడిన వారికి విధించే శిక్ష గురించి ఫుఖహా ధర్మవేత్తలలో భిన్నాభిప్రాయాలున్నాయి. ఈ చేష్టకై పురికొల్పిన వానిని, ఈ చేష్టకు గురైన వానిని ఇద్దరినీ వ్యభిచార నేరస్తులుగా పరిగణించాలా? ఇద్దరినీ హతమార్చాలా? హతమార్చేటట్లయితే అందుకు ఏ పద్ధతిని అవలంబించాలి? ఖడ్గంతో శిరచ్ఛేదనం గావించాలా? లేక అగ్నికి ఆహుతి చేయాలా? లేక ఎత్తైన గోడ మీది నుంచి క్రిందికి తోసివేయాలా? లాంటి అంశాలపై భిన్నాభిప్రాయాలున్నాయి. అయితే ఈ శిక్షలన్నీ అనాగరికమైనవిగా, తీవ్రాతి తీవ్రమైనవిగా అగుపించవచ్చు. కానీ ఇస్లాం ఇంత కఠినమైన శిక్షలు ప్రతిపాదించటం వెనుక గల పరమార్థం ఇస్లామీయ సమాజాన్ని ఈ కుళ్ళు నుండి, హానికరమైన అపరాధం నుండి పవిత్రంగా ఉంచడమే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.